నమస్తే, నేను మీ సుధా. మీరు చూస్తున్నారు Sudharani home cooking. ఈరోజు నేను సొరకాయ మసాలా కూర చేస్తున్నాను. ఫస్ట్గా నేను ఒక సొరకాయ తీసుకున్నాను. దానిపైన ఉండే పొట్టు అంతా ఫిల్ చేస్తున్నాను ఫిల్ చేస్తున్నాను ఒక సొరకాయ తీసుకొని బాగా నేతగా ఉండే సొరకాయ తీసుకోవాలి. నాది వచ్చేసి పావు కేజీ పైనే ఉంది. అంత పొట్టు తీసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఆ చివర ఈ చివర తీసేసుకొని అలా ముక్కలు చేసుకొని నీట్గా, అంటే నేను లావు లావుగానే కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి సొరకాయ. సొరకాయ చాలా బాగుంటుంది కూర. రొట్టెలేకి చేస్తాను నేను ఎక్కువ. చపాతీ కూడా బాగుంటుంది, అన్నంలో కూడా చేయ తినచ్చు. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ అంటించి బాండ్లీ పెట్టి three to three spoons oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఎర్రగడ్డని అందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని అందులో వేసి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా అలాగే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి రెండు కొబ్బరి ముక్కలు, కొద్దిగా ధనియాల పొడి, తెల్లగడ్డ వేసి మిక్సీ కాడిచ్చి పెట్టుకోవాలి. అలా నున్నగా ఆడించుకోవాలి. ఇప్పుడు సొరకాయ ముక్కలు కొద్దిగా మెత్తబడినాయి. మనం వాటర్ వేసుకోము కాబట్టి నేను ఉప్పు పసుపు ఏమి వేయను. కొంతసేపు అలాగే ఉడికించుకున్న తర్వాత కొంచెం మెత్తగైన తర్వాతనే ఉప్పు పసుపు వేసి కొద్దిగా మిక్సింగ్ చేస్తాను.
ఇప్పుడు కొద్దిగా కారం వేసుకొని, మనకి సరిపడే కారము అంటే అది కొంచెం చప్పగానే ఉంటుంది కాబట్టి కొంచెం కారం పడుతుంది రొట్టె లేక కాబట్టి. వాటిని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. తర్వాత మనము ఇప్పుడు దంచి పెట్టుకున్న కొబ్బరి మసాలా, కొబ్బరి, ధనియాల పొడి, తెల్లగడ్డ అందులో వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక టమాటా ముక్క కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మిక్స్ చేయాలి. తర్వాత మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. అందులో వాటరు వేసుకోకూడదు, అందులోనే వాటర్ వస్తాయి, సొరకాయ ముక్కలులో నీళ్ళు ఊరుతాయి కాబట్టి వాటర్ అయితే నేను వేసుకోను. ఈ సొరకాయ ముక్కల్లో చపాతీ కానీ జొన్న రొట్టె కానీ అన్నంలో కానీ తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికిపోయినాయి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకొని అలాగే పది నిమిషాలు ఆ గిన్నెలోనే అట్లే పెట్టేసుకుంటే కొంచెము ఆ హీట్కి ఇంకా బాగా కూర దగ్గరకు వస్తుంది. తర్వాత మనము సర్వింగ్ బౌల్ తీసుకొని అందులో సర్వ్ చేసుకుందాము. చాలా బాగుంటుంది. మీరు కూడా సొరకాయ కూర ట్రై చేసి కూర చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. సొరకాయ కూర అంతేనండి, ఈరోజు సొరకాయ కూర రెడీ చేస్తున్నాను. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. చాలా బాగుంటుంది ఈ సొరకాయ కూర, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఓకేనండి, బాయ్.